హలో అండి అందరికీ హాయ్. అండ్ ఈరోజు అయితే తిరుపతిలో ఫుల్ వర్షం అండి, అనుకోకుండా పడింది. ఇంతకు ముందు వరకు బాగుందండి, ఉబ్బరిచ్చినట్టు ఉండింది. బట్ ఇప్పుడు చూడండి ఎంత బాగా పడుతూ ఉందో. అండ్ మేము వచ్చిన తర్వాత అయితే ఇంకా పెద్దగా పడ్డం ఫస్ట్ టైము. మామూలుగా ఆ చెరువు కూడా నిండిపోయి ఇక్కడ మా మామిడి తోపు వరకు వస్తుందంట. చాలా బాగుంది, చూద్దామని ఎగ్జైటింగ్ ఉంది మాకు కూడా. ఫుల్గా పడుతూ ఉందండి వర్షం అయితే. మా పిల్ల మా పెద్దమ్మ ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది. చూడండి, ఎవరైనా లైవ్లో ఉంటే హాయ్ అని మెసేజ్ చేయండి. అలా మాట్లాడుకుంటూ ఒక పది నిమిషాలు టైం స్పెండ్ చేద్దాం. బ్యూటిఫుల్ క్లైమేట్ అండి ఇక్కడైతే, ఎంత మంచిగా ఉందంటే అసలు ఫోన్ బయట పెడదామంటే ఫుల్ వర్షం పడుతూ ఉంది. మీకు కనిపిస్తుందో లేదో కానీ చాలా న్యాచురల్గా ఉంది, స్వచ్ఛమైన గాలి వస్తుంది కూడా. ఏం తెచ్చావు నానా? దాదా మా పాపకి స్కూల్లో ఎవరిదో బర్త్డే అంట, తన ఫ్రెండ్ది ఏదో ఇచ్చారు, అమ్మ నీకు సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంది. చూద్దాం ఏం తెచ్చిందో చూపిస్తాం మీకు కూడా, నాతో పాటు మీరు చూద్దరు. అసలు ఇంతకు ముందు పాపని తీసుకొద్దామని కింద కూడా వెళ్ళామండి, అప్పుడు కూడా వర్షం లేదు. పైకి ఎక్కుతూ ఉండగానే ఎంత వర్షం చూపించు చూపించు. మా పాపకి ఎవరో బర్త్డే అని చెప్పి గిఫ్ట్ ఇచ్చారంట. అదో మా చిన్న పాప. ఏంది ఇది ఇచ్చారు అక్కకి?
అమ్మా చూపి.
అమ్మో అమ్మో భలే ఉన్నాయి కదండి టాయ్స్. మా పాపకి వాళ్ళ బర్త్డే అని స్కూల్లో ప్రొవైడ్ చేశారంట స్టిక్కర్స్. జ్యూస్ బాటిల్ కూడా ఇచ్చారా? అమ్మో జ్యూస్ కూడా ఇచ్చారు. మా పాప చూడండి చెప్తూ ఉంది. పట్టుకో పట్టుకో పట్టుకో.
అమ్మా నేను చూపిస్తా.
చూపించు చూపించున్నానా? ఏంటిది? స్టిక్కర్స్. స్టిక్కర్స్ ఇచ్చారంట మా పాపకి స్కూల్లో. ఇవి మామూలుగా చిన్నప్పుడు మేము చిన్నప్పుడు అయితే ఇలాంటివన్నీ కలెక్ట్ చేసి అతికించుకుంటూ ఉండేవాళ్ళము. అండ్ అన్ని పిల్లలకి యూజ్ అయ్యేవే ఇచ్చారు చూడండి. స్కెచెస్, ట్వెల్వ్ స్కెచెస్ ఇచ్చారా? అక్కకి ఇచ్చారా? అక్కకి ఇచ్చారా? బాగుందా టాయ్? బాగుందా అక్కది? అక్క టాయ్ బాగుందా నాన్న? అమ్మో పప్పు ఏంది నాన్న? అమ్మో భలే ఉన్నాయి నాన్న. కీ చైన్ చూడండి, చూడండి చూపించు. Key chain, teddy key chain చాలా బాగుంది చూడండి. అండ్ ఇంకా ఏమున్నాయి నాన్న? అన్నీ పెట్టుకోవడానికి ఒక పౌచ్, స్పైడర్ మ్యాన్ పౌచ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
ఏం లేదు.
చాక్లెట్ కూడా ఇచ్చారంటండి. హ్యాపీ ఫీల్ అవుతుంది పిల్లలకి ఇలాంటివి ఇచ్చేస్తే తన వాళ్ళ సంతోషమే వేరు. బిస్కెట్ ఇన్ని ఇచ్చారా? ఇదిగోండి మా పాప చూడండి, చిన్న పాప ఏం చేస్తుందో. రావడం రావడమే స్టార్ట్ చేసింది. నేనైతే ఇంకా హడావిడి హడావిడిగా ఇక్కడ రెయిన్ పడుతూ ఉంది, అందరూ చూస్తారు, క్లైమేట్ని ఎంజాయ్ చేస్తారని చూపి చేస్తూ ఉన్నా. లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, అలా మాట్లాడుతూ ఉందాము. బాగుందా క్లైమేట్? ఇంకా అటు సైడ్ పోయి చూపిస్తాను, అటు సైడ్ అయితే ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి ఫుల్ పడతాను, చాలా రోజుల తర్వాత పడుతూ ఉంది ఫుల్గా. పదండి పదండి, దానికి కూడా కొంచెం పాపకు కూడా.
మళ్ళీ వచ్చారా లైవ్లోకి? Thank you, thank you so much. Full గాలి, ఇక తలుపులు కూడా మూసుకుపోతున్నాయండి. ఎక్కడికక్కడ తలుపులు కూడా అక్కడటే మూసుకుపోతున్నాయి. అండ్ వెళ్దాం చూద్దాం. మనకు మళ్ళీ అటు సైడ్ క్లైమేట్ చూపిస్తా అన్నాను కదా, చూడ చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి. ఇదైతే మా వంటగది. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంది, వంట ఏమీ లేదు కాబట్టి. అమ్మో అమ్మో, వన్ మినిట్. గాలి ఫుల్ గాలి. మంజీ ఆకాక్ష్ గారు హాయ్. బాగుందా అండి క్లైమేట్? మీద పడిపోతుందండి, లోపలికి వెళ్ళి చూపిద్దామంటే ఇగోండి ఇక్కడ దాకా వచ్చి పడుతూ ఉంది. ఫుల్ గాలి. అక్కడైతే చెరువు అన్న
చూడు.
చెరువు దగ్గర అండి అది. కింద దింపు పద, అక్కడ పడతావు గాలి స్లిప్ అవుతుంది. దింపేయమా, దింపేసి. అక్కడ చెరువు కూడా, ఇది మెయిన్ నేను ఇప్పుడు చూపిస్తుంది అయితే. ఇప్పుడు చెరువు అక్కడికి ఉందండి, ఇంకా దగ్గరకు వస్తుందంట నిండిపోయిన తర్వాత చూద్దాం. ఇదిగోండి. హాయ్ ఆకాష్ గారు, హలో. మంచిగా ఎవరైనా ఏదైనా చేసి పెడితే తిందామని ఉందండి ఈ వర్షానికి.
స్టిక్కర్స్.
వాళ్ళ స్కూల్లో ఇచ్చారని ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇటు సైడ్ అయితే మొత్తం కిందకి వెళ్తే పారుతూ ఉంటుందండి, ఇది నది పారట్టు ఉంటుంది. మార్నింగ్ మార్నింగ్ అయితే వ్యూ ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. గోదావరి పోతూ అనిపిస్తుంది, సుప్రభాతాలు వస్తూ ఉంటుంది. ఇక్కడ మామిడి తోపు కాబట్టి కోయిల గొంతులు కూడా చాలా బాగుంటుందండి. Hello hi.
మా ఎలేజలు, ఇది ఎలేజలు.
ఎరేజర్ కూడా ఇచ్చారా? ఆహా బాగుంది నాన్న.
మా చాలా కిందకి పంపిస్తుంది.
Thank you, thank you. Lovely కదా చాలా.
ఏంటి మా ఇది?
ఇలాంటి క్లైమేట్లో అదే మార్నింగే నిన్న పెట్ట, ఈ క్లైమేట్లో ఉండాలన్నా రాసి పెట్టాలని చెప్పి. ఇదిగోండి మా పాప బౌల్ తెచ్చి పెట్టింది. అప్పుడు వర్షం నీళ్ళు కూడా పడిపోయింది.
ఎవరు పెట్టారు?